శ్రీహరి గారు కానీ, ఇప్పుడు మాట్లాడిన గౌరవ సభ్యులు రాజేశ్వర రెడ్డి గారు, ఇవన్నీ నిజంగా కూడా ప్రాబ్లమేటిక్ ఉన్న డివిజన్స్ అధ్యక్ష, రెవెన్యూ డివిజన్ అధ్యక్ష. నాకు తెలిసి, ఎందుకంటే నేను ఆలేరు కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు నా పరిధిలోకి వచ్చే భక్తుల్లో కూడా వనపర్తి, నారాయణపేట రెండు జిల్లాలకు చేర్యాల అయితే ఆ గత ప్రభుత్వం చేసింది ఎంత అన్యాయం అంటే ఆ ప్రజలకు. చేర్యాల అంటే పోరాటాలకు గడ్డ, అదొకప్పుడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. ఆ కాన్స్టిట్యున్సీని హుస్నాబాద్ ఏసీబీ దగ్గరికి పోవాలి, అగ్రికల్చర్ ఏమో గజ్వేల్ పోవాలి, కలెక్టర్ సిద్దిపేట. దాన్ని ముక్కలు చెక్కలు చేసి అసలు అప్పుడు రెవెన్యూ మినిస్టర్ లేకుండే, ప్రభుత్వం ఉన్నదా లేదా కూడా తెలియదు, ఎట్లా చేసిందో అర్థం కాలేదు. దాని మీద మేము మూడు రోజులు నిరాహార దీక్ష చేసినాం, రిలే నిరాహార దీక్షలు, ప్రజా సంఘాలు. ఈరోజు నేను మంత్రిగా, సరే నేను గతంలో దాని గురించి పోరాటం చేసిన, అది నిజ న్యాయమైన కోరిక. ఆలేరు కానీ, చేర్యాల కానీ, మక్తలు కానీ ఇలాంటి ఏడెనిమిది ఉన్నాయి. సహచర మంత్రివర్యులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, వారి ద్వారా ముఖ్యమంత్రి గారు కూడా, మేమందరం కూడా యాజ్ ఏ మంత్రిగా నేను మాట్లాడతాను. కానీ సభ్యులు రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు ఆ కొమరవెల్లి దేవస్థానంతో పాటు అసలు ఇబ్బందులు కాదు అధ్యక్ష, ప్రజా సమస్యలు వేరు. అసలు ఆర్డీఓ ఆఫీస్ అనేది ముఖ్యం, తర్వాత జేసీ, కలెక్టర్. ఎక్కడ తిరగాలి అధ్యక్ష కామాన పేదవాడు? దీని మీద గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, యాజ్ ఏ కొలీగ్ మినిస్టర్గా జెన్యున్ కోరికలను కూడా మనం మన సభ్యులైనా ఆ సభ్యులైనా నీ నా రిక్వెస్ట్ అయినా దాని మీద కన్సిడర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా రాష్ట్రంలో ఎక్కడెక్కడైనా ఇలాంటివి ఉంటే చేస్తే ప్రజలకు అందుబాటు. నాలుగు మండలాలు కలిసి పది జిల్లాలు ఉన్నాయి అధ్యక్ష. వనపర్తి నాలుగు మండలాలకే ఒక జిల్లా ఉంది, ములుగు నాలుగు మండలాలకే ఒక జిల్లా ఉంది, నారాయణపేట ఐదు మండలాలకే ఒక జిల్లా ఉంది. రెవెన్యూ డివిజన్ని ఐదు మండలాలు ఒక మున్సిపాలిటీ ఉన్నప్పుడు చేస్తానికి పెద్ద దానికి ఏం పెద్ద నష్టం లేదు. సరే, పోయిన గవర్నమెంట్ తప్పు చేసింది, మన ప్రజాపాలన నుంచి ఇందిరమ్మ పాలన, మన గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ అనే ప్రజలు మనకు పట్టం కట్టిండ్రు. దాని మీద ఆలోచించాలని గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.